హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నవంబర్ 7, 2025 తేదీన సుప్రీంకోర్టు స్ట్రే డాగ్స్ పై ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అందులో స్కూల్స్, హాస్పిటల్స్, స్పోర్ట్స్ కాంప్లెక్సెస్, అలాగే హైవేస్ ఇలాంటి చోట్ల స్ట్రీట్ డాగ్స్ లేదా స్ట్రే డాగ్స్ రాకుండా ఉండే విధంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది అని ప్రభుత్వాలకు ఆదేశించడం అనేది జరిగింది. అప్పుడు అనిపించింది, సుప్రీంకోర్టు ఈ కుక్కల మీద ఇంత కాన్సన్ట్రేట్ చేసింది ఏంటా, ఎందుకు అంత కాన్సన్ట్రేట్ చేసింది? సాధారణంగా రోడ్ యాక్సిడెంట్స్లో చాలా మంది చనిపోతున్నారు. ఆ రోడ్ యాక్సిడెంట్స్లో ఎక్కువ మంది మద్యం సేవించడం వల్ల జరుగుతున్నటువంటి యాక్సిడెంట్స్. ఈ మద్యం సేవించడం వల్ల జరిగినటువంటి యాక్సిడెంట్స్ అనేవి మరి దానికి కారణం ఎవరు? ఈ మద్యం అనేది దొరకకుండా ఉండే విధంగా లేదా తయారీ లేకుండా ఉండే విధంగా ఎందుకు చేయమని ఆదేశాలు ఇవ్వడం లేదు? అలాగే వేరు వేరు దేశాల నుంచి మన దేశంలోకి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్, అక్రమ వలసదారులు వచ్చి మన దేశంలో అన్రెస్ట్ క్రియేట్ చేస్తున్నారు. చాలా చోట్ల శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారు. వాళ్ళ మీద చర్యలు తీసుకోమని ఎందుకు సుప్రీంకోర్టు ఆర్డర్ ఇవ్వడం లేదు? అలాగే రోడ్స్ సరిగా లేక, అంటే ఎక్కడ పడితే అక్కడ హోల్స్ ఉండడం లేదా మ్యాన్ హోల్స్ ఉండడం వల్ల పాటిలో పడి చనిపోవడం కానీ, ఈ రోడ్స్లో హోల్స్ ఉండడం వల్ల ఈ వెహికల్స్ అటు ఇటు తిప్పడంలో కొన్ని యాక్సిడెంట్స్ జరగడం వల్ల కొంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఆ రోడ్స్ సరిగా చేయనటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని, ఎక్కడ రోడ్స్ బాగాలేకపోయినా బాగు చేయమని యాక్షన్ తీసుకోమని సుప్రీంకోర్టు ఎందుకు ఆర్డర్ ఇవ్వడం లేదు అని అనిపించింది. సాధారణంగా మనకి ఈ లీగల్ ఇష్యూస్ సంబంధించి నాలెడ్జ్ తక్కువ ఉంటుంది కాబట్టి నాకు అలా అనిపించింది. తర్వాత సెర్చ్ చేస్తే ఈ స్ట్రే డాగ్స్ పైన కొంతమంది కోర్టుకు వెళ్ళడం అనేది జరిగింది. కోర్టుకు వెళ్ళడం వల్ల సుప్రీంకోర్టు ఆ తీర్పు ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఏదైనా ఒక తీర్పు రావాలంటే మనం మాకు ఈ రకమైనటువంటి న్యాయం జరగాలి అని కోర్టుకు వెళ్ళి అడగాలి. అలా అడిగినప్పుడే సుప్రీంకోర్టు కలుగు చేసుకుంటాయి. కొన్ని సందర్భాల్లో సుమోటోగా కొన్ని కేసులు తీసుకుంటాయి. అయితే ఇప్పుడు ఇదే ప్రజలు ఎవరైతే ఈ స్ట్రే డాగ్స్ మీద కోర్టుకు వెళ్ళి కేసులు వేసినటువంటి చాలా మంది ప్రజలు ఉన్నారు కదా, కానీ మద్యం వల్ల ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. మద్యం సేవించి వెహికల్స్ నడపడం వల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. అలాగే మద్యం సేవించడం వల్ల కొంతమంది విచక్షణ కోల్పోయి బాలలపైన అకృత్యాలు చేస్తున్నారు, పెద్దలపైన అకృత్యాలు చేస్తున్నారు, మానభంగాలు చేస్తున్నారు, మర్డర్లు చేస్తున్నారు. ఇన్ని వాటికి కారణమైనటువంటి మద్యాన్ని నిషేధించమని సుప్రీంకోర్టులో చాలా మంది ఎందుకు కేసులు వేయడం లేదో అర్థం కావట్లేదు. మరి ఆ పని నువ్వే చేయొచ్చు కదా అనొచ్చు. మనకి సుప్రీంకోర్టుకు వెళ్ళేంత పరిచయాలు లేవు, అంత ఫైనాన్స్ సపోర్ట్ కూడా లేదు. ఈ కుక్కల మీద వెళ్ళినటువంటి వ్యక్తులు ఉన్నారే, అలాంటిది ఈ మద్యం నిషేధించమని వెళ్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఒకవేళ వెళ్ళకపోయినా సుప్రీంకోర్టు అయినా సుమోటోగా దాన్ని స్వీకరించి ఈ మద్యాన్ని పూర్తిగా నిషేధించలేకపోయినా ఎక్కడికక్కడ విచ్చలవిడిగా దొరికిపోయినట్టు కాకుండా దానికి చాలా రెస్ట్రిక్షన్స్ పెడితే బాగుంటుందేమో అనిపిస్తుంది. అలాగే రోడ్స్లో హోల్స్ ఉండడం వల్ల, అలాగే మున్సిపాలిటీలో చాలా దగ్గర మ్యాన్ హోల్స్ ఉండడం వల్ల కొన్ని యాక్సిడెంట్లు జరిగి ప్రజలు చనిపోతున్నారు. ఇక్కడ కుక్కల చేతిలో చనిపోతున్నటువంటి ప్రజల విషయంలో right to life and safety of human అనేది ఆర్టికల్ 21 చెప్తుంది. దాని ప్రాప్తికి తీర్పు ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఈ మద్యం సేవించడం వల్ల కొన్ని ప్రాణాలు కోల్పోతున్నారు, కొంతమంది ప్రాణాలు నష్టపోతున్నాము. అలాగే ఈ రోడ్స్ ఎక్కడికక్కడే హోల్స్ ఉండడం వల్ల రోడ్స్ బాగోలేక కొన్ని యాక్సిడెంట్స్ జరిగి ప్రజలు ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది. అదే.